హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి భారతదేశంలో బీజేపీ ఒక పక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటుంది, ఇంకొక పక్క ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి conduct of elections rule nineteen sixty వన్ని అమెండ్ చేసుకుంటూ ముందుకెళ్ళి పబ్లిక్ యాక్సెస్గా యాక్సెసిబుల్గా ఉండాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కన్సీల్ చేసేసి ఇన్ఫర్మేషన్ పబ్లిక్కి అవైలబుల్గా లేకుండా ఎలక్షన్ కమిషన్ యొక్క అకౌంటబిలిటీని, ట్రాన్స్పరెన్సీని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తూ ఉందా అంటే ఖచ్చితంగా అవునని చెప్పక తప్పదేమో. నేను ఇంతకు ముందు నా one one nation one election వీడియోలో చెప్పా, భారతదేశంలో బీజేపీ దేశం మొత్తాన్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకోవాలని చూస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఫెడరల్ స్ట్రక్చర్ని దెబ్బకొట్టే విధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే ప్రక్రియకు పూనుకుంది. నంబర్ వన్. నంబర్ టూ, ఎలక్షన్ని ట్రాన్స్పరెంట్గా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఇండిపెండెంట్గా జరపాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క పనితీరులో కూడా మార్పులు తీసుకొచ్చేసేసి ఏదైతే ఎన్నికలు జరిగిన తర్వాత ఇన్ఫర్మేషన్ పబ్లిక్ డొమైన్లో త్రూ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ ద్వారా పబ్లిక్కి యాక్సెసిబుల్గా ఉండాలో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఇక నుంచి అవైలబుల్గా లేకుండా ఉండేదానికి తీసుకొచ్చిన ఈ conduct of elections rule nineteen sixty one amendment ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్య you know స్పిరిట్కి, ప్రజాస్వామ్య విలువలకి అగెనెస్ట్గా ఉండబోతుంది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ పక్కకు you know బయటికి రాకుండా పబ్లిక్కి యాక్సెసిబుల్గా ఉండడం అంటేనే it is violating the fundamental rights. So ఈ రకంగా బీజేపీ తన క్లియర్గా డెమోక్రటిక్ సెటప్ని ఆల్రెడీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ మొత్తాన్ని తన చేతిలో పెట్టుకొని అపోనెంట్స్ మీద లేకపోతే బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే వర్గాల మీద ఏ రకంగా దాడి చేస్తుందో చూస్తున్నాము. ఇంకో పక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేసి ఎలక్షన్ ప్రక్రియ మొత్తాన్ని తనకు అనుకూలంగా త మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇంకో పక్క ఎలక్షన్ని కండక్ట్ చేయాల్సిన బాడీలో you know election information మొత్తాన్ని కన్సీల్ చేసే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉందో ఇది ఖచ్చితంగా ఇది దేశంలో జరగబోయే you know రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ పని చేస్తున్నారని అనిపిస్తూ ఉంది. నా నా personal experience and twenty twenty four assembly ఎన్నికలు andhrapradesh లో జరిగిన క్రమంలో నేను వినుకొండ నుంచి కంటెస్ట్ చేసినప్పుడు పోలింగ్ డే రోజు నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్లో వచ్చిన poll total number of polled votes వచ్చేసి టూ ల్యాక్ సిక్స్టీన్ థౌజండ్ వచ్చింది. And when it comes to final counting రోజు somewhere around two lakh thirty thousand thirty seven thousand దాకా వచ్చింది. అంటే టూ ల్యాక్ థర్టీ థౌజండ్ ఓట్లు ఎక్కువ వచ్చేసాయి. అంటే almost two lakh sixteen thousand ఎక్కడ, two lakhs thirty seven thousand thirty six thousand ఎక్కడ, ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ డిఫరెన్స్ ఎక్కువ వచ్చింది. గెలిచిన అభ్యర్థి ముప్పై వేల మెజార్టీతో గెలిచాడు. ముప్పై వేల మెజారిటీలో పోలింగ్ రోజు కన్ఫర్మేషన్ చేసిన ఓట్లు రెండు వేల పదహారు లక్షలు అయితే రిజల్ట్ వచ్చిన రోజు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఓట్లు కౌంటింగ్ చూపించారు. ఆ ఇరవై వేల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయనేసి కనీసం అపోజిషన్ పార్టీ కూడా అక్కడి నుంచి కేసు ఫైల్ చేసే ప్రయత్నం చేయలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఎంత దారుణంగా కౌంటింగ్ మిస్మ్యాచ్ జరిగిందంటే పోలింగ్ రోజు ఒక లెక్క, కౌంటింగ్ రోజు ఇంకో లెక్క, కౌంటింగ్ రోజు ఇంకో లెక్క, ఎలక్షన్ యొక్క అఫిడవిట్లో ఎలక్షన్ కమిషన్ యొక్క సైట్లో అప్లోడ్ చేసేటప్పుడు form C form sixteen C ఏదో ఉంటుంది, ఆ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు అందులో అప్లోడ్ చేసేటప్పుడు ఇంకొక డిజిట్. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా పోలింగ్ రోజు వచ్చే ఓట్లు కానివ్వండి, లేకపోతే ఈసీ సైట్లో అప్లోడ్ చేసే ఇన్ఫర్మేషన్ కానీ, ఇదంతా డిస్క్రిపెన్సీస్ you know డిఫరెంట్గా ఉంటే డెఫినెట్గా క్రెడిబిలిటీ ఆఫ్ ఈసీ దెబ్బతింటుంది. కాబట్టి బీజేపీ యొక్క దొంగతనం క్లియర్గా బయటపడుతుంది. కాబట్టి ఇక నుంచి పబ్లిక్కి ఇన్ఫర్మేషన్, ఎలక్షన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏది కూడా పబ్లిక్కి అవైలబుల్ లేకుండా ఉండేదానికి ఒక ప్రక్రియను మొదలు పెడుతుంది. దీనికి బీజేపీ చెప్తున్న కుంటి సాకు ఏంటి? గవర్నమెంట్ అమెండ్మెంట్ ఎందుకు చేస్తుందంటే ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని తీసుకొని ఫేల్స్ you know fake నెరేటివ్ను డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో దానివల్ల ప్రజాస్వామ్యానికి ముప్పు వస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఫేక్ ఇన్ఫర్మేషన్ కంటే ముందు పోల్డ్ ఓట్స్కి ఈసీ వెబ్సైట్లో పెట్టే you know final లిస్ట్కి డిఫరెన్స్ ఎందుకు వస్తుందో దాన్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేయాలి. కానీ మీరు అసలు ఇన్ఫర్మేషనే బయట పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ యాక్సెస్గా లేకుండా చేయాలనేది ఇది you know spirit of election commission free and fair manner election జరిపే స్పిరిట్కి అగెనిస్ట్ కదా ఇది. మీరు కుదిరితే ఆ డిస్క్రిపెన్సీ, ఆ డిఫరెన్స్ ఎందుకు వస్తుందో దాన్ని మీరు రెక్టిఫై చేసే ప్రయత్నం చేయాలి. పోలు పోలింగ్ కంప్లీట్ అయిన రోజు ఒక లెక్క చెప్తారు, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు ఇంకో లెక్క చెప్తారు, మూడో లెక్క ఈసీ సైట్లో అప్లోడ్ చేసేటప్పుడు ఇంకో లెక్క చెప్తున్నారంటే ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది? బీజేపీ వాళ్ళు ఎక్కడో ఏదో చేస్తున్నారు. అందుకనే బీజేపీ ఎక్కడ పెద్ద పెద్ద రాష్ట్రాలు మొత్తం వాళ్ళ హస్తంలోకి వెళ్ళిపోతుంది. దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు వాళ్ళ you know ఈజీగా గెలవగలుగుతున్నారు అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి నంబర్ తగ్గింది కదా, వాళ్ళ చేతిలో ఉంటే అలవోకగా గెలుస్తారు కదా అని అనుకుంటున్నా అనే క్వశ్చన్ డెఫినెట్గా ఈ సంగీల నుంచి అరేజ్ అవుతుంది. థింగ్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వెళ్ళే టైంకి బీజేపీ మీద, బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందనే వ్యతిరేకత ఏదైతే ఉందో బీజేపీ మీద, అది చాలా పెద్ద స్థాయిలో ఉంది. బీజేపీ మేనేజ్ చేయలేనంత పెద్ద వ్యతిరేకత ఉండటం వల్ల బీజేపీ ఒక్క you know constitution అంశమే కాదు, క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసే అంశం అవనివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ పెరిగే విషయం అవనివ్వండి, ఇన్ఫ్లేషన్ పెరిగే అంశం అవనివ్వండి, వీటన్నిటి మీద బీజేపీ మీద వెలకట్టలేనంత you know వ్యతిరేకత పబ్లిక్లో ఉంది. మేబీ మీడియాలో గోదీ మీడియా చూపించుకుని ఉండొచ్చు, లేకపోతే వెర్నాకులర్ మీడియా మొత్తం బీజేపీకి అనుకూలంగా మారిపోయి ఉండొచ్చు, వాళ్ళ మీద C B I, E D, income tax raids జరుగుతాయనేసి. కానీ పబ్లిక్లో ఉండే వ్యతిరేకతను మార్చలేరు కదా. సో పబ్లిక్ చాలా పెద్ద మొత్తంలో బీజేపీకి, పర్టికులర్లీ ఉత్తర భారతదేశంలో పెద్ద మొత్తంలో బీజేపీకి అగ్నెస్ట్గా ఓటేశారు. బీజేపీ మేనేజ్ చేయలేనంత చేశారు కాబట్టి ఆ రెండు వందల నలభై దగ్గర ఆగింది. బీజేపీ కానీ మేనేజ్ చేయకుండా ఉండి ఉంటే they would have come down to hundred, somewhere around hundred and twenty to hundred and fifty. అంత వ్యతిరేకత ఉంది బీజేపీ మీద. కాకపోతే భారతదేశానికి పట్టిన దరిద్రం ఏంటంటే గోదీ మీడియా, అమ్ముడుపోయిన మీడియా. ఈ అమ్ముడుపోయిన మీడియా బీజేపీ మీద ఉండే వ్యతిరేకతను వ్యతిరేకతగా చూపించకుండా వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే india బ్లాక్లో చీలికలు, india బ్లాక్ని మమతా బెనర్జీ గారు లీడ్ చేస్తే బాగుంటుంది, కాంగ్రెస్ గాంధీ ఫ్యామిలీ గురించి you know వేరే రకంగా information particularly Rahul Gandhi leadership గురించి వక్రీకరణ చేస్తుంది తప్ప అసలు what exactly government is doing, government విషయంలో పబ్లిక్ ఎలా ఫీల్ అవుతుంది, గవర్నమెంట్ యొక్క మిస్టేక్స్ ఏంటి, గవర్నమెంట్ you know ఎక్కడెక్కడ ఏ తప్పులు చేస్తుంది, గవర్నమెంట్ వల్ల రూపీ ఎలా డిప్రిషియేట్, పాలసీస్ వల్ల రూపీ ఎలా డిప్రిషియేట్ అవుతుంది, గవర్నమెంట్ పాలసీస్ వల్ల ఎక్స్పోర్ట్స్ ఎలా పడిపోతున్నాయి, గవర్నమెంట్ పాలసీస్ వల్ల ఇన్ఫ్లేషన్ ఎలా పెరుగుతుంది, ఇలాంటివి ఈ మీడియాకి డిస్కస్ చేసే ధైర్య సాహసాలు దమ్ము లేదు. ఎందుకు తెలుసా? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, వీళ్ళ దగ్గర ఉన్నదంతా బ్లాక్ మనీ. రెండోది, వీళ్ళు కంప్లీట్గా పాలక వర్గానికి అమ్ముడుపోయిన మీడియాలు. సో ఈ మీడియాలో బీజేపీ మీద ఉండే వ్యతిరేకత చూపించకపోవడం పోగా ఇంకా నరేంద్ర మోదీ ప్రపంచంలో పెద్ద అత్యంత బలవంతమైన నేత అని చెప్పే ప్రయత్నం చేస్తాడు. అత్యంత పిరికి ప్రధాని, భారత్ ప్ర ప్రపంచంలో ఉన్న అత్యంత పిరికి ప్రధానుల్లో నరేంద్ర మోదీ ఒకడు. ఎందుకో తెలుసా? భారతదేశం చుట్టూ ఉన్న చిన్నపాటి దేశాలతో కూడా bilateral relations or foreign affairs ప్రాపర్గా మెయింటైన్ చే కార్డియల్గా మెయింటైన్ చేయడం చేతగాని వ్యక్తిని అత్యంత బలమైన ప్రధాని శ్రీలంక మన మాట వినదు, మాల్దీవ్స్ మన మాట వినదు, బంగ్లాదేశ్ మన you know ఇండియాతో కార్డియల్ రిలేషన్, నేపాల్ ఇండియాతో కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేయదు. ఈ చిన్న చిన్న దేశాలతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడం చేతగాని ఒక డిప్లొమాటిక్ ఫెయిల్యూర్ ప్రైమ్ మినిస్టర్ని పట్టుకుని పైన పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ని ఎలా అంటాం మనం అసలు? ఇంకో పక్క ఈ రకంగా ఈ ఎలక్షన్ కమిషన్ని చాలా కబంధ హస్తాల్లో పెట్టుకునే ప్రయత్నంలో భాగంగానే conduct of you know elections rules nineteen sixty వన్ని కంప్లీట్గా ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం బయటికి రాకుండా కన్సీల్ చేసేసేసి బీజేపీ కంప్లీట్గా వ్యవ ఎలక్షన్ ప్రక్రియ మొత్తాన్ని తనకు అనుకూలంగా మార్చుకొని ఎప్పటికీ శాశ్వతంగా బీజేపీ అధికారంలో ఉండేదానికి ఒక you know పక్కా ప్రణాళికతో వస్తుంది. అందుకే ఒక పక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, ఇంకో పక్క ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో జరపాల్సిన ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ యొక్క రూల్స్ని సమూలంగా మార్చుకుంటూ ఇంకెవరన్నా ఫ్యూచర్లో ఎలక్షన్ కమిషన్ సైట్కి వెళ్ళి కీ ఇన్ఫర్మేషన్ ఏమన్నా పబ్లిక్ అఫీషియల్గా you know site నుంచి తెలుసుకోవాలి, ఎలక్షన్ కమిషన్ ఇన్ఫర్మేషన్ నుంచి తెలుసుకోవాలనే ప్రక you know ప్రయత్నం ఎవడన్నా చేస్తే వాడికి ఇన్ఫర్మేషన్ అవైలబిలిటీ లేకుండా చేస్తున్నారు. Public you know constitutional body నుంచి పబ్లిక్కి యాక్సెసిబుల్గా ఉండాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు పబ్లిక్ యాక్సెసిబిలిటీ నుంచి తీసేయాలనే ప్రయత్నం చేస్తున్నారంటే మనం డెమోక్రసీలో ఉన్నామా, మొనార్కీలో ఉంటున్నామా? మన డెమోక్రసీ రాను రాను ఫ్లరిష్ అవ్వకుంటూ ముందుకెళ్తుందా, రాను రాను డిటీరియరేట్ అవ్వకుంటూ కిందికి వస్తుందా? మనం డెమోక్రటిక్ విలువల్ని ముందుకు తీసుకెళ్తున్నామా, లేకపోతే రాచరిక విలువల్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నామా? ఫస్ట్ మరీ ముఖ్యంగా ఈ అంశాలను ఆలోచించాల్సింది సంఘీలు, బుర్రలేని సంఘీలు. ఇన్ఫర్మేషన్ ఎలక్షన్ కమిషన్లో ఉండే ఇన్ఫర్మేషన్ పబ్లిక్ యాక్సెసిబిలిటీ నుంచి తీసేయాలనే దాన్ని అసలు ఎలా సమర్థిస్తారు? దీని మీద మీడియా కూడా పెద్దగా మాట్లాడే పని చేయట్లేదు. అసలు భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, మరీ ముఖ్యంగా బీజేపీతో అంటకాగుతున్నటువంటి బానిస పార్టీలు ఏవైతే ఉన్నాయో దీని మీద మాట్లాడే ప్రయత్నమే చేయట్లేదు. ఇది చాలా పెద్ద అంశం. ఎలక్షన్ కమిషన్ బీజేపీ సొత్తు కాదు కదా, భారతదేశం యొక్క రాజ్యాంగబద్ధ సంస్థ అది. సో దాని మీద అందరికీ సర్వాధికారాలు ఉంటాయి, ఎవరన్నా వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, ఎలక్షన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీకు అవైలబుల్గా లేకుండా చేసేస్తాం, ఫేక్ నెరేటివ్ డెవలప్ అవుతుందంటే మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి ఫేక్ నెరే మీరు చేస్తున్న తప్పుని పబ్లిక్లో చెప్పే ప్రయత్నం చేస్తే దాన్ని మీరు ఫేక్ నెరేటివ్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నగ్ సత్యమైన నగ్న సత్యమైన you know నెరేటివ్స్ని మీరు ఫేక్ నెరేటివ్ అంటున్నారు. మీరు చెప్పే ఫేక్ నెరేటివ్స్ మాత్రము నిజ నిజమైన నెరేటివ్స్లా అవుతున్నాయి. ఇది ఎంత దుర్మార్గం అసలు. మీరు చెప్పే పచ్చి అబద్ధాలేమో నిజమైన నెరేటివ్సా? అపోజిషన్ పార్టీల నుంచి, లేకపోతే సివిల్ సొసైటీ నుంచి, లేకపోతే ప్రజాస్వామ్య హితం కోరుకునే వాళ్ళు, ప్రజాస్వామిక వాదులు అందరూ నిజాలు మాట్లాడితే ఫేక్ నెరేటివ్స్ అవుద్దా? వాళ్ళ మీద అర్బన్ నక్సల్ అనే బ్రాండ్ వేస్తారా? ఖలిస్తానీ అనే బ్రాండ్ వేస్తారా? ఆతంకవాది అనే బ్రాండ్ వేస్తారా? అసలు ఈ దేశానికి పెట్టిన పెద్ద దరిద్రము బీజేపీ, జనసంఘ్, ఒకప్పుడు జనసంఘ్, ఆర్ఎస్ఎస్. వీళ్ళు ఎప్పుడు విదేశీ అడుగులకు మడుగులు వచ్చే సమాజం సమూహం ఇది. వీళ్ళు దేశంలో జరుగుతున్న అంశాలని వీళ్ళని ఎవరన్నా ప్రశ్నిస్తే, వీళ్ళ పాలనను ఎవరన్నా ప్రశ్నిస్తే వీళ్ళు విదేశాలతో అంటగట్టే ప్రయత్నం చేస్తారు వీళ్ళని ప్రశ్నించే వాళ్ళని. కానీ విదేశాల అడుగులకు విదేశీ అడుగులకు మడుగులు వచ్చేది ఎవరు అసలు దేశంలో? ఈ సంఘీలే కదా, ఈ బీజేపీనే కదా, ఇదే ఒకప్పుడు ఇదే జనసంఘ్ కదా. మనం చూసుకుందాం, ఎంటైర్ ఫ్రీడమ్ మూవ్మెంట్ చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చింది ఇదే హిందూ మహాసభ, ఇదే ఆర్ఎస్ఎస్, ఇదే జనసంఘ నాయకులు కదా. సో బీజేపీ చాలా క్లియర్గా ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ India ని తన కబంధ హస్తాల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈ nineteen sixty one you know conduct of you know election rules ఏవైతే ఉన్నాయో దాన్ని ఫస్ట్ అమెండ్ చేసేసి పబ్లిక్ ఇక్కడ నుంచి ఎలక్షన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏది దొరకకుండా చాలా పకడ్బందీ ప్రణాళిక అయితే చేయబోతుంది. Thank you.